హాయ్ అండి, welcome to Rajahmundry vlogs. ఈరోజు రెసిపీ ములక్కాయ పచ్చిరొయ్యల కర్రీ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కూరకి సరిపడేంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిరొయ్యల కాంబినేషన్ ఏదైనా బాగుంటుంది కదా, ములక్కాయలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకున్నానండి చిటికెడంతా, అంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి కదా దానికోసం అన్నమాట. పసుపు తర్వాత ముందుగానే పచ్చిరొయ్యలను శుభ్రపరచుకోవాలండి. అదిగోండి పచ్చిరొయ్యలు వేసేసుకున్నాము కొంచెం పసుపులో. అది ఎక్సెస్ వాటర్ వచ్చేసి దాకా దాన్ని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తాము. చూడండి, దాని ఎక్సెస్ వాటర్ వచ్చేసి దాకా పచ్చిరొయ్యల్ని అలాగా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఇగో ఉల్లి ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాము చూడండి. ఉల్లిపాయలు నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాము చూడండి. ఎక్సెస్ వాటర్ అంతా పోయి పచ్చిరొయ్యలు ఎలాగా దగ్గరికి అయిపోయాయో. తర్వాత ఆనియన్స్ అన్నీ వేసేసుకోండి, ఉల్లిపాయలుని పచ్చిమిర్చిని. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిరొయ్యల్లో కూడా అని చాలా వెరైటీస్ వండుకోవచ్చండి. చాలా వెజిటేబుల్స్ వేసుకొని రకరకాలుగా వండుకోవచ్చు. అవన్నీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ప్రజెంట్ ములక్కాయలు వేస్తున్నాము. అవి చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి పచ్చిరొయ్యలతో పాటు. పచ్చిరొయ్యలు ఎలాగో మనకి మగ్గిపోయాయి కాబట్టి ఉల్లిపాయలు కూడా మగ్గిపోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి కదండి, అందుకని అదిగోండి రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని ఒకసారి గరిటతో అలా కలిపి పెట్టుకొని మూత పెట్టుకొని ఆ ఉల్లిపాయలు మగ్గేదాకా మనం దాన్ని కలిపి పెట్టుకొని మూత పెట్టేసుకొని అది మగ్గేదాకా చూద్దామండి. అదిగోండి ఎంత ఆనియన్స్ అన్నీ చూసారా ఎలా మగ్గిపోయాయో మీకు చూపించిన విధంగా. అదిగండి చూడండి, ఆ ఆనియన్స్ అన్నీ మగ్గిపోయాక ములక్కాయలన్నీ మనం కట్ చేసి శుభ్రంగా కడుక్కున్నాం కదండి, అవన్నీ వేసేసుకున్నాము చూడండి. అదిగోండి అలా పచ్చిరొయ్యల్లో కూడా చాలా వేసుకోవచ్చండి, ఆకాకరకాయ వేసుకోవచ్చు. అదిగోండి మసాలా వేసుకున్నామండి, ఒక స్పూన్ మసాలా. క్యాప్సికమ్ పచ్చిరొయ్యలు, బంగాళదుంప పచ్చిరొయ్యలు, గోంగూర పచ్చిరొయ్యలు, పచ్చిరొయ్యలు అనేక రెసిపీస్ ఉన్నాయండి. అవన్నీ మీకు మీకు చూపిస్తాను నేను వీడియోస్లోని. చూడండి అలా మసాలా మగ్గిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కర్రీకి సరిపడే అంత మనం కారం వేసుకోవచ్చండి.
స్పైసీ లవర్స్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. మాకు వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. అదిగోండి చూడండి, హోమ్ మేడేనండి ఇవన్నీ. కారం కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము, బయట అయితే అస్సలు కొనము. అదిగో చూడండి, కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి పెట్టుకోండి కొంచెం. అదిగోండి అలా. ఇవి హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతాయండి. కొంచెం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టే మనం చేసుకోవాలి ప్రాసెస్. వాటర్ వేసుకున్న తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో పచ్చిరొయ్యలు ములక్కాయి. అదిగోండి మేము one and half glass water వేసుకున్నామండి. ఈలోపు ములక్కాయలు ఉడికిపోతాయి, పచ్చిరొయ్యలు కూడా మసాలాని కారం పట్టుకొని బాగా ఉడుకుతాయండి. అదిగోండి అలా పచ్చిరొయ్యలు కూడా చాలామంది ఇష్టపడతారు కదండి. గోదావరి పచ్చిరొయ్యలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అదిగోండి కొత్తిమీర తుంచేసి వేసేసుకున్నాము. ఇది కొంచెం అది చూడండి దగ్గరికి అయిపోయింది చూసారా. ఇది కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గితే సరిపోతుందండి. పచ్చి రొయ్యలు ములక్కాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్.